Guys, welcome back to my channel, welcome back to Bullabbayi from Bhimavaram. Wednesday అయితే వినాయక చవితి కదా, మన వాళ్ళు అయితే గుడి అయితే కడుగుతున్నారు. మన వాళ్ళు అయితే మీకైతే చూపి, మన వాళ్ళు అయితే ఇక్కడ పని అయితే చేస్తున్నారు మయ్య. వీళ్ళు పని చేస్తున్నారంటే ఎవడ పోతాడు అర్జెంట్కి అయితే మాత్రం. అది మా డౌన్ గాని చూడండి. అలాగే మా ఓంగడు ఫార్ఫాల్ వేసుకుని ఇలా పొద్దున్నే దిగాడు. టీసీఎస్ ఎంప్లాయ్ ఇప్పుడేం పని చేసేస్తున్నాడు, గమ్మున పెళ్ళి అయిపోవాలని చెప్పి. మా ఓంగడికి ఏం పట్టకర కావాలంట, మా గల్లంగడి ఏమో బకెట్ కావాలంట. సేట రొంప సేట ఏడు మనిషి అంతలేదు. మా కళ్యాణ్ ఓంగడి అయితే అష్టపదలా ప్రయత్నిస్తున్నారు మయ్య గుడి కడిగేదానికి అయితే. వెన్స్డే అయితే వినాయక చవితి కదా, మళ్ళీ రేపు ఎల్లుండో బొమ్మ అయితే తెచ్చేస్తారు, అందుకని గుడి అయితే కడిగేస్తున్నారు. నేను మా నాని గారిని మా సందీప్ గారిని వేసుకుని టీవీఎస్ సర్వీస్కి వాళ్ళ పొద్దున్నే వెళ్ళాలని చెప్పింది కదా, అక్కడికి అయితే వెళ్తున్నాం. వెళ్ళి మనం సర్వీసింగ్ అయితే ఇచ్చేద్దాం. మళ్ళీ సాయంత్రం 5ంటికి ప్రమోషన్ ఒకటి ఉంది మనకి, సాయంత్రం కూడా అక్కడ కూడా కలుద్దాం మళ్ళీ. అయితే ఇప్పుడే టీవీఎస్ షోరూమ్కి వచ్చి అయితే మనం బండి అయితే సర్వీసింగ్ అయితే ఇచ్చేసామయ్యా. మా సందీప్ కూడా ఫస్ట్ టైం వచ్చాడు కదా మాతో, టిఫిన్ ఏమైనా తిందాం అంటున్నాడు. మరి బయటికి వెళ్ళి చూద్దాం ఎక్కడైనా దొరుకుద్దేమో, చూసి వెళ్దాం. అడుగు చూడండి సిగ్గుపడుతున్నాడు. మనం అయితే జూడియో అయితే వచ్చేసింది మాయా. ఇదిగో ఇంకొన్ని రోజుల్లో ఓపెనింగ్ కూడా జరుగుతుంది. ఇంకా ఓపెన్ అయితే అవ్వలేదు, కొన్ని వర్క్స్ అయితే జరుగుతున్నాయి. మేమైతే టిఫిన్ అయితే తినట్లేదు, ఇంకా మా సందీప్ కూడా మొహం కడగలేదంట, అందుకని ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం.
అడిగాను మాయా.
సందీప్ తెలుగుదేశం పార్టీ నువ్వు నీ అంకమ్మ. అయితే వెళ్ళిపోతున్నాం. ఇప్పుడే మా పుట్టోడైతే టీవీఎస్ షోరూమ్కి వెళ్ళి నాకు బండి కావాలంటున్నాడు. ఇంటికి వెళ్ళి అయితే మీకు ఏదో చూపిస్తాం. మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం అమ్మాయ. దారిలో మాకు మా సందీప్ కూడా ఫ్రెండ్స్ అయితే కనిపించినాయి. ఇగో సరే మీ ఫ్రెండ్స్ పోతున్నారా? ఏంటి వెళ్ళు, మీ ఫ్రెండ్సే కదా. ఇటు చూడు,
కాఫీ.
కాఫీ కాఫీ తాగుతావు? Coffee tea coffee. అయ్యి బాబోయ్, అరే సందీప్ పట్ల ఏమన్నారా? పరిగెత్తేస్తున్నాయి అయ్యా.
100 కేజీలు. 100 కేజీలు.
మీకేదిలేనా?
మా గేదెలు కాదు, మా కాళ్ళ.
వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు ఈ మీనా
మా కాదు.
మరి
చూడు ఫోటో.
చూడు ఫోటోలు దిగామా? ఏది క్రైన్ మీద దిగేవయ్యానా? మేమైతే నిప్పులు ఏమంటారు దాన్ని, నిపుణుల పర్యవేక్షణలో అయితే మేమైతే డ్రైవింగ్ అయితే చేస్తున్నాం. మీరు ఎవరు ట్రై చేయకండి బయట, హ్యాండిల్ విత్ కేర్. మేము సరదాగా మా ఇంటికి వెళ్ళే దారిలో చిన్న సొంతలో అయితే ట్రై చేస్తున్నాం. మనోట్లో ఏదో సరదా పడుతున్నాడు కుర్రాడు, సరదా పడి సరదా పడి.
ఏంట్రా బాబా అంటే దుఃఖముక్కలాగా అలాగా ఎలా సందీప్, ఎలాగా ఎలాగరా పార్పల్లో వేసుకుని అంట.
పాపలకి పాప నీది పాప, పాపలకి పాప నీది పాప.
మా వాడికి నిధి పాప ఎవరైతే పట్టుకున్నాయో పాపలకే పాప నిధి పాప అంట. హరిహర వీరమల్లు సినిమాకి వచ్చాడు మాతో పాటు. అప్పటి నుంచి మొత్తం నిధి పాప నిధి పాప అంటున్నాడు. ఇంకేంట్రా సందీప్,
ఇంకా ముందే
ఏమన్నా స్లోగా? అయ్యి బాబోయ్ మొత్తం మెలికలు తిప్పేస్తున్నాడు వీడు. మేము త్రిపుల్ రైడింగ్ చేస్తున్నాం, మీరేమో మిస్అండర్స్టాండింగ్ చేసుకోకండి మాయా. మేమైతే మా ఇంటి దగ్గర చిన్న రోడ్లు అయితే చేస్తున్నాం, మీరైతే ఎవరో బయట అయితే ట్రై చేయకండి, చాలా రిస్క్ అనమాట. మేమంటే ఏదో చిన్నపిల్లడికి సరదాగా కొంచెం ఒక 100 మీటర్స్ ఎదరికెళ్ళడానికి అయితే ఇచ్చాం, ఓకేనా? ఈ రూట్ అయితే చెరువు దగ్గరికి వెళ్ళి ఇంటికి వచ్చే రూట్ మాయా. మీరైతే బయట ఎక్కడ త్రిపుల్ రైడింగ్ కానీ చిన్నపిల్లలకి కూడా ఇవ్వడానికి అయితే మీరైతే ట్రై చేయకండి. అలాగే తప్పకుండా హెల్మెట్ కూడా పెట్టుకోండి బయటికి ఎక్కువ దూరం వెళ్ళినప్పుడు. మేము ఇక్కడ లోకల్లోనే తిరుగుతాం కాబట్టి మేము అంతలా ప్రిఫరెన్స్ చేయట్లేదు. బయటికి వెళ్ళినప్పుడు అయితే తప్పకుండా హెల్మెట్ అయితే పెట్టుకోండి మీరైతే. మనం టీవీఎస్ సర్వీసింగ్ అయితే వచ్చి సర్వీసింగ్ అయితే ఇచ్చాం కదా మాయా. ఇందాకేమో వాళ్ళు ఇచ్చినప్పుడు ఏమో వర్కర్స్ ఉన్నారని చెప్పలేదు, ఇప్పుడేం ఫోన్ చేసి వర్కర్స్ లేరు పట్టుకెళ్ళిపోమని చెప్పారు. నేనైతే బండి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే మనం నిడదవోలు అయితే వెళ్తున్నాం. మా చుట్టాలు ఎవరో భోజనాలు అయితే పెట్టుకుంటున్నారంట కోట సత్యం గుడి దగ్గర. వెళ్ళి ఒకసారి మీకు గుడి కూడా చూపించేస్తాను. అలాగే మనం అక్కడ ఆ ఫంక్షన్ అయితే ఫినిష్ చేసుకుని మళ్ళీ రిటర్న్ బ్యాక్ అయితే అయిపోదాం. మళ్ళీ మిమ్మల్ని నేను నిడదవోలు అయితే కలుస్తాను. మనం అయితే ఇప్పుడు నిడదవోలు అయితే వచ్చేసాం మాయా. మన నవీన్ వచ్చాడు కోట సత్యం గుడి దగ్గర తీసుకెళ్ళడానికి. మనం అయితే గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మేమైతే భోజనాలు కంప్లీట్ చేసిన ఇప్పుడు ఇంటికి అయితే వచ్చామయ్యా. ఇదిగో మా కాశీ ఇక్కడ అయితే ఉన్నాడు ఇక్కడ. ఏ కాశీ డైలాగ్ చెప్పరా, చెప్పు చెప్పు. నేనే చెప్పనా? ఏం చెప్పను? పుష్ప డైలాగ్ చెప్పు, చెప్పురా చెప్పరా. పుష్ప పుష్ప నీ అవ్వ తగ్గేదలే అను చెప్పు చెప్పురా. నేనా పుష్ప పుష్పరాజ్ నీ అవ్వ తగ్గేదలే. నువ్వు చెప్పు ఇప్పుడు. ఎన్నిసార్లు చెప్పను? సిగ్గుపడుతున్నాడు మేము వాడు. మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి ఒకసారి చెప్పు. దమ్ముంటే పట్టుకోరు షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా. పుష్ప నీ అవ్వ తగ్గేదలే. చూశారు కదా మాయా, మా వాడైతే పుష్ప ఫ్యాన్ అంట. మామూలుగా ఎంజాయ్ చేస్తలేదు. కాకపోతే ఏదో డైలాగ్ చెప్పాడు, కానీ అది డైలాగ్ ఏంటో అర్థం కాలేదు నాకు. నీ అవ్వ తగ్గేదలేదు అంటున్నాడు, అస్సలు తగ్గద్దు మనం. మళ్ళీ చెప్పు ఒకసారి డైలాగ్ చెప్పరా.
తగ్గేదే లేదు అసలు. నీ అవ్వ తగ్గేదేలే అంట. పుష్ప అంటే ఫైర్ అనుకుంటావా? Wild fire. Dialogue చెప్పరా, డైలాగ్ చెప్పు బ్రా. నేనా? దమ్ముంటే పట్టుకోరు షెకావత్తు. చెప్పు. పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్. తగ్గేదలే. చెప్పు. తగ్గేదలే. దమ్ముంటే పట్టుకోర షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్. ఏంట్రా ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం నీ వల్ల? ఏం చేస్తావు? యోగా డేకి యోగా చేసావు కదా, చెప్పు. చేసావా? యోగాసనాలు వేస్తున్నాం. టిడింగ్ టిడింగ్ డిడింగ్ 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 డిడింగ్. అదొకటేనా? స్టెప్ పెట్టండి, డాన్స్ రా. వెయ్యి వెయ్యి.
అదే
దెయ్యం ఉందా? ఎక్కడా? అదిగో. అమ్మో, దెయ్యం ఏమంటుంది? తినేత్తదా? మరి ఆడు ఏం చేస్తాడు తినకుండానే?
దాటిసు.
అయ్య బాబోయ్.
పెన్నది పెన్ని.
పిల్లి. Bajrang Bajrang bye bro, bye. వెళ్ళిపోతున్నా, మళ్ళీ వస్తాను. బాయ్ ఫ్రెండ్స్ అని ఇంకా బాయ్ ఫ్రెండ్స్ చెప్పు చెప్పు. ఉంటాను, బాయ్ చెప్పు వీళ్ళకి చెప్పు. ఇదిగో సబ్స్క్రైబర్స్ చెప్పు, హాయ్ బాయ్ చెప్పు.
వద్దు సరే. ఆట జీబెత్తం ప్రేమ.
హాయ్ పెట్టనా? ఇంకా బాయ్ చెప్పు వీళ్ళకి. వీళ్ళకి వీళ్ళందరూ చూస్తున్నారు కదా, వీళ్ళకి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పురా. చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ ఫ్రెండ్స్ అని. చూసారు కదా మా వీడియో. మా బొడ్డోడైతే చింగ్చాంగ్ చూస్తున్నాడే, చింగ్చాంగ్లో దెయ్యం తినేస్తుందంట. ఇంకా మా వాళ్ళు కూడా ఒక తొందరలో మంచి యూట్యూబ్ ఛానల్ ఒకటి ఓపెన్ చేస్తాం, సబ్స్క్రైబ్ చేయండి. ఏం పెడతారా యూట్యూబ్ ఛానల్ పేరు? ఏం పెడదాం?
సపోర్ట్ పెడతాం.
సబ్స్క్రైబ్ పెడదామా? Subscribe. Bye friends. Bye friends. Bye చెప్పు, ఇలా చెప్పు బాయ్. ఏంట్రా ఎలా చూడు. నేనైతే నిడదవోలు నుంచి వచ్చేసి మన వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాను. మేము మన వాళ్ళు అయితే వినాయక చవితి కదా, మంచిగా డెకరేషన్లు అయ్యి అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇప్పుడే నేనైతే ఇంటికి వచ్చేసాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపు పొద్దున్న నేను ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. నేను మీ Bullabbayi from Bhimavaram, signing off.